Hi, hello, welcome to Mee TV News. నేను మీ మౌనిక.
మీరు చూస్తున్నది Mee TV News. Motivate, educate, entertain.
అమ్మ ఆ పదంలో ఎంతో ఆప్యాయత, అనురాగం, ఆనందం, ఆత్మీయత, ఆదర్శం, కమ్మదనం, ప్రేమ, ఇంకా ఎన్నో ఎన్నెన్నో. ఎంత చెప్పినా తక్కువే. మాటలకు అందనిది అమ్మ ప్రేమ. కడుపులో నలసు పడిన నాటి నుండి నవమాసాలు మోసి ఎన్నో బాధలు పడి తన రక్త మాంసము పంచి అమ్మ పునర్జన్మ నెత్తుటితో బిడ్డకు జన్మనిస్తుంది. పొత్తిళ్లల్లో పసికందును చూసి ప్రసవ వేదన మరిచిపోతుంది. అమ్మను మించిన దైవమున్నదా? అవును మరి, ఆ అవతార మూర్తి కూడా అమ్మనే కదా. అలాంటి మాతృమూర్తులందరికీ Mee TV News తరపున mother's డే శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. నేను మీ జీవిత సింగర్. Mee TV ప్రేక్షకులకి, నా అభిమానులకి అందరికీ happy mothers day. అమితమైన ప్రేమ అమ్మ, అంతులేని అనురాగం అమ్మ, అలుపెరుగని ఓర్పు అమ్మ, అద్భుతమైన స్నేహం అమ్మ, అపురూపమైన కావ్యం అమ్మ, అరుదైన రూపం అమ్మ. అమ్మ ఒడి చల్లనైనది, అమ్మ ప్రేమ కమ్మనైనది, అమ్మ రూపం అపురూపమైనది, అమ్మ దీవెన దివ్యమైనది, అమ్మ మది స్వచ్ఛమైనది, అమ్మ రుణం తీరలేనిది. అందరికీ happy mothers day. కంటికి పాపగా కాచే వరమే నీవమ్మా, గుండెకి చప్పుడై నిలిచి ఊపిరే నీవమ్మా, అనురాగానికి సాక్ష్యంగా రూపం నీవమ్మా, అనుబంధాలకు మూలంగా ప్రేమవు నీవమ్మా, నెత్తుటి చుక్కల ప్రేమతో నాలో ప్రాణం పోస్తివి, నవమాసాలు కడుపులో ప్రాణంగా నన్ను చూస్తివే. నువ్వంటే ప్రాణం అమ్మ, నా ప్రాణం నీవే అమ్మ, నువ్వంటే ప్రాణం అమ్మ, నువ్వుంటే ఉన్న జన్మ. తీయనైన మాటేదంటే, కమ్మనైన పాటేదంటే, బంగారంలో ఉండే నీ పిలుపే అమ్మా. చందమామ కదిలే ఎన్నో గోరుముద్ద మురిపాల్లో, మరుపే లేని మధురమే నీదమ్మా. లోకమంతా నీలాలని ప్రతి చోట నీ రూపమే, నువ్వెక్కడున్నా చిరుగాలల్లి నా ఊపిరిలో ఉంటావే. ఈ సృష్టికి ప్రాణం పోసి బంధం పెరియమ్మా. అమ్మా నువ్వంటే ప్రాణం అమ్మ, నా ప్రాణం నీవే అమ్మ, నువ్వంటే ప్రాణం అమ్మ, నువ్వంటే అమ్మ జన్మ. చల్లనైన జాబిలమ్మై జోలపాట హాయి నీవై, కలలో ఇలలో లాలిస్తావమ్మా. తేనె కన్న తీయనైనా మంచు కన్న చల్లనైనా, స్వచ్ఛమైన మనసే నీదే అమ్మా. నీ సంతోషం నాకే పంచి నన్ను నవ్విస్తూ ఉంటావమ్మా, నీ కన్నీళ్లను తుడిచేందుకు నా వెంటే కాపలా ఉంటావమ్మా. మరిపానిది మరపురాని అపురూప దైవము నీవే అమ్మా. నువ్వంటే ప్రాణం అమ్మ, నా ప్రాణం నీవే అమ్మ, నువ్వంటే ప్రాణం అమ్మ, నువ్వంటే అమ్మ జన్మ.
మీ టీవీ ప్రేక్షకులందరికీ happy mothers day. అమ్మ గొప్పదనం గురించి ఈ సాంగ్. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దై ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుతున్నప్పుడు, అమ్మ ఇక నేను కడుపులో ఉండనన్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మానిచ్చి కొత్త లోకాన్ని చూపించి చచ్చిన సోమోలే సొమ్మ జిల్లునమ్మా. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించే వశమౌనా. ఎన్ని జన్మాలున్నా కవుల కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగునా. పొద్దు పొద్దున లేచి నీ నామమును తలచి నిన్ను పూజించిన నీ రుణము తీరునా. అమ్మా కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము.
ఎవరు రాయగలరు, ఎవరు రాయగలరు అమ్మాను మాట కన్న కమ్మని కావ్యం. ఎవరు పాడగలరు అమ్మ అనురాగం కన్న తీయని రాగం. అమ్మేగా అమ్మేగా తొలి పలుకు నేర్చుకున్న భాషకి, అమ్మేగా ఆది స్వరం ప్రాణమని పాటకి. ఎవరు రాయగలరు అమ్మ అను మాట కన్న కమ్మని కావ్యం. ఎవరు పాడగలరు అమ్మ అనురాగం కన్న తీయని రాగం. అవతారమూర్తి అయినా అనువంతి పుడతాడు, అమ్మ పేగు పంచుకునే అంతవాడు అవుతాడు. అవతారమూర్తైన అనువంతి పుడతాడు, అమ్మ పేగు పంచుకొని అంతవాడు అవుతాడు. అమ్మేగా అమ్మేగా చిరునామా ఎంతటి ఘన చరితకి, అమ్మేగా కనగలదు అంత గొప్ప అమ్మని. ఎవరు రాయగలరు అమ్మ అను మాట కన్న కమ్మని కావ్యం. ఎవరు పాడగలరు అమ్మ అనురాగం కన్న తీయని రాగం. శ్రీరామ రక్ష అంటూ నీళ్లు పోసి పెంచింది, దీర్ఘాయురస్తు అంటూ నిత్యం దీవించింది. శ్రీరామ రక్ష అంటూ నీళ్లు పోసి పెంచింది, దీర్ఘాయురస్తు అంటూ నిత్యం దీవించింది. నూరేళ్ళు నూరేళ్ళు ఎదిగే బ్రతుకు అమ్మ చేతి నీళ్లతో, నడక నేర్చుకుంది బ్రతుకు అమ్మ చేతి వేళ్ళతో. ఎవరు రాయగలరు అమ్మ అను మాట కన్న కమ్మని కావ్యం. ఎవరు పాడగలరు అమ్మ అనురాగం కన్న తీయని రాగం. అమ్మేగా చిరునామా ఎంతటి ఘన చరితకి, అమ్మేగా ఆది స్వరం ప్రాణమని పాటకి. ఎవరు రాయగలరు అమ్మ అను మాట కన్న కమ్మని కావ్యం. ఎవరు పాడగలరు అమ్మ అనురాగం కన్న తీయని రాగం. మీ టీవీ ప్రేక్షకుల కోసం మరో అద్భుతమైన అమ్మ పాట. పెదవి పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. పెదవి పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. తనలో మమతే కలిపి పెడుతోంది ముద్దగా, తన లాలి పాటలోని సరిగమ పంచుతోంది ప్రేమ మధురిమ. పెదవి పలికిన మాటల్లోని తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. పెదవి పలికిన మాటల్లోని తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. మనలోని ప్రాణం అమ్మా, మనదైన రూపం అమ్మా, ఎనలేని జాలి గుణమే అమ్మా. నడిపించే దీపం అమ్మా, కరుణించే కోపం అమ్మా, వరమిచ్చే తీపి శాపం అమ్మా. నా అవుతుండగా జోలాలి పాడన కమ్మగా కమ్మగా. పెదవి పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. తనలో మమతే కలిపి పెడుతోంది ముద్దగా, తన లాలి పాటలోని సరిగమ పంచుతోంది ప్రేమ మధురిమ. పొత్తిల్లో ఎదిగే బాబు, నా వల్లో ఒదిగే బాబు, ఇరువురికి నేను అమ్మవనా. నా కొంగు పట్టేవాడు, నా కడుపున పుట్టేవాడు, ఇద్దరికి ప్రేమ అందించనా. నా చిన్నాన్నని వాడి నాన్నని నూరేళ్ళ సాకగా చల్లగా చల్లగా. ఎదిగి ఎదగని ఓ పసికోన ముద్దుల కన్నా జోజో, బంగారు తండ్రి జోజో, బచ్చు లాలి జో.
పలికే పదమే వినగా కనులారా నిదురపో, కలలోకి నేను చేరి తదుపరి పంచుతాను ప్రేమ మాధురి. ఎదిగే ఎదగని ఓ పసికోన ముద్దుల కన్నా జోజో, బంగారు తండ్రి జోజో, బచ్చు లాలి జో, బచ్చు లాలి జో, బచ్చు లాలి జో.
మీరు చూస్తున్నది Mee TV news. Motivate, educate, entertain.